49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే సార్ రామ్నాథ్ గారు.
నమస్తే అండి.
సార్, 2024 ఎన్నికలకి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కలిసి వెళ్తున్నాయి, మనకి తెలిసిన విషయం, వాళ్ళిద్దరు పొత్తులో ఉన్న విషయం.
అవును. అవును.
సో సీట్లకి సంబంధించి ఇప్పటి వరకు సీట్ల సర్దుబాటు అనేది తేలకపోవడం కానీ, చంద్రబాబు లాస్ట్ మూమెంట్లో ఇవన్నీ సీట్లకు సంబంధించిన ఒక క్లారిటీ ఇస్తారు, అప్పుడు అది చంద్రబాబు స్ట్రాటజీ, అప్పుడు ఎవరు పొత్తులో వాళ్ళు అనుకున్న సీట్లు రాకపోయినా ఎక్కడికి వెళ్ళే అవకాశం కానీ ఆ పరిస్థితులు వాళ్ళకు ఉండవు.
ఉండదు.
సో ఇలాగే జరుగుతుందని ఒక ప్రచారం జరుగుతుంది. అంటే చంద్రబాబుని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలాగే అంటారని ఒక ప్రచారం జరుగుతుంది.
అవును. అవును. అవును.
సో అయితే ఇంత నాంచడానికి కారణం ఏంటంటారు? జరుగుతున్న ప్రచారం నిజమేనా, ఆ విధంగా జరుగుతుందా, లేకపోతే బీజేపీ ఏమన్నా పొత్తు కోసం టీడీపీ ఎదురు చూస్తుంది అని అంటున్నారు కాబట్టి ఒకవేళ బీజేపీ నుంచి ఏమన్నా క్లారిటీ వస్తుందేమో తర్వాత అనౌన్స్ చేద్దామని వెయిట్ చేస్తున్నారా? ఆలస్యానికి కారణం ఏంటి సార్?
యెస్. ఖచ్చితంగా ఈ పాయింట్ కూడా వినపడుతుంది. అంటే టీడీపీలోని కొంత కీలక నాయకులు మాట్లాడడం మనం చూస్తున్నాం. తాడిపత్రికి సంబంధించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా మొన్న మాట్లాడడం జరిగింది. అటు సైడు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను మారుస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, నియోజకవర్గ బాధ్యతలు ఇస్తున్నారు. మనమేమో ఇంకా ఎవరు అభ్యర్థి అని కూడా చెప్పడం లేదు. మీరు ఎవరో ఒకరిని డిసైడ్ చేయండి, వాడు పోయి పని చేసుకుంటాడు, ఇంకా ఆలస్యం అవుతుంది, ఎన్నికలేమో ఒక నెల 2 నెలల్లో ఉన్నాయి, మీరు ఈ రోజు వరకు కూడా అభ్యర్థిని ప్రకటించకపోతే వాడు ఎప్పుడు గ్రామాల్లో పోతాడు, ఎప్పుడు ఊర్లలో పోయి వాడు కనెక్టివిటీ పెంచుకొని ఎన్నికలకు సిద్ధమవుతాడు అన్నట్టుగా టీడీపీలోని కొందరు నాయకులే మాట్లాడడం మనం చూస్తున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు రాయలసీమలో చాలా నియోజకవర్గాలలో ఎవరు మా అభ్యర్థి అని చెప్పి టీడీపీ కార్యకర్తల్లోనే ఒక డోలాయమానం ఉంది. అంటే వాళ్ళు ఇన్ని రోజులు సమన్వయకర్తగా పనిచేసినటువంటి వ్యక్తిని నమ్ముకొని క్యాడర్ తిరిగి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ క్యాండిడేట్కు టికెట్ రాకుండా సమ్ ఎక్స్ఆర్ వైకి టికెట్ ఇచ్చిన రోజు ఆ కింద స్థాయిలో క్యాడర్ ఎవరికి పనిచేస్తారు అనేటువంటిది కూడా ఇక్కడ $1 మిలియన్ క్వశ్చన్. అంటే ఊర్లలో మనం ఎంత కాదనుకున్నా ఒక 4 to 5% వర్గాల ఆధారంగా, వ్యక్తి ఆధారంగా పోల్ పర్సెంటేజ్ పోల్ అవుతుంది ఖచ్చితంగా. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మీరు 2019లో వచ్చిన స్టాటిస్టిక్స్ తీసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి 51% రావడం జరిగింది, టీడీపీకి 39 పాయింట్ సంథింగ్, జనసేనకు 7.3% అట్లా రావడం జరిగింది. అంటే వాళ్ళిద్దరిని ఈరోజు పొత్తులో ఉన్నారు కాబట్టి వాళ్ళు 47% అనుకుంటే ఇక్కడ 51 అనుకుంటే డిఫరెన్స్ వచ్చేసి 4% ఉంది. అంటే ఇక్కడ కింది స్థాయిలో ఏదైతే ఇప్పుడు నేను ఇందాక 4% కింద స్థాయి వర్గాలు ఇంపాక్ట్ చేస్తాయి అంటానో, ఇప్పుడు అభ్యర్థుల ఆలస్యం అవ్వడం వల్ల, అభ్యర్థులలో క్లారిటీ లేకపోవడం వల్ల లాస్ట్ మూమెంట్లో ఖచ్చితంగా వాళ్ళకే కొంత నెగిటివ్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఇక్కడేమో అభ్యర్థులను డిసైడ్ చేసినారు, ఇక్కడ ఈరోజు జనసేనకు ఎన్ని సీట్లు ఇస్తారో ఇంకా ఇంతవరకు క్లారిటీ లేదు. అంటే మనం బయట వార్తలు చూస్తున్నాం, 25 సీట్లు అంటున్నారని ఒక వార్త, ఇంకొక సైడు హరిరామ జోగయ్య గారేమో 52 మందికి ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది ఒక న్యూస్.
అవును అవును.
ఇంకోటి పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ట్రాటజీ కూడా ఏంటంటే కేవలం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ఆధారంగానే వాళ్ళ వ్యూహాలు ఉన్నాయి.
అక్కడ 34 స్థానాలు ఉంటాయి రెండు జిల్లాలలో కలిపి. ఆ 34 స్థానాలలో వీళ్ళు కొంత సబ్స్టాన్షియల్ నెంబర్ తీసుకొని పోరాడదాం అనేది పవన్ కళ్యాణ్ గారి వ్యూహం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం వాళ్ళు బేస్ చేసుకొని రాజకీయం చేస్తున్నారు. అంటే కాపు ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, హరిరామ జోగయ్య గారు కావచ్చు, ఇలా మనం చూస్తున్నాము. ఒక సైడ్ ఏమో వైఎస్ఆర్సీపీ ఈరోజు అక్కడ కాపు నేతలు వైఎస్ఆర్సీపీలో కూడా చాలా బలంగా ఉన్నారు. అంటే తోట నరసింహం కానీ, తోట త్రిమూర్తులు గారు కానీ, తర్వాత అమర్నాథ్ గారు కానీ, ఆళ్ళ నాని కానీ, తర్వాత కన్నబాబు గారు కానీ, బొత్స సత్యనారాయణ కానీ, అమర్నాథ్ గారు కానీ.
బొత్స సత్యనారాయణ గారు.
అంటే ఈరోజు కాపు సామాజిక వర్గం కూడా ఒకరితో లేరండి, చాలా స్కాటర్ అయ్యారు, అన్ని పార్టీలలో ఉన్నారు. కాబట్టి అక్కడ ఏదో పవన్ కళ్యాణ్ సైడు లేదా జనసేన ముద్రగడ గారు ఇక్కడ వస్తే కాపులంతా ఒకవైపు పోతారు అనేటువంటి రియాలిటీ లేదు. ఒకవేళ కాపులకు ఈరోజు ఇంకోటి చూస్తున్నాం, పవన్ కళ్యాణ్కు సమీపంగా పనిచేసిన వాళ్ళు కూడా ఒక డిమాండ్ పెట్టడం చూస్తున్నాం. అంటే మాకు చీఫ్ మినిస్టర్ పదవి 2.5 ఇయర్స్ ఇస్తారా లేకుంటే 3 ఇయర్స్ ఇస్తారా అనేటువంటిది. ఒక సైడు లోకేష్ గారేమో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటారు తప్ప పవన్ కళ్యాణ్ గారు ఉండరని చెప్పి ఆయన చెప్తున్నాడు.
అది పవనయ్య చెప్పారని కూడా ఆయన చెప్తున్నారు కదా, అనుభవజ్ఞులే ఉండాలని అన్నారని.
అంటే ఇన్ని రోజులు పవన్తో పనిచేసిన వాళ్ళు కాపులకు రాజ్యాధికారం కావాలి అంటే ఎన్ని రోజులు కూడా కమ్మ రెడ్డిలే ముఖ్యమంత్రులుగా ఉంటారా, అంటే కాపులకు ఎప్పుడు రాజ్యాధికారం, అంటే మేము రాజ్యాధికారం వస్తాదని జనసేనతో పనిచేసినాం కానీ తిరిగి మళ్ళీ ఆయన వాళ్ళ పల్లకి మోస్తాడంటే మేమెందుకు పవన్తో ఉంటాము. సో ఇలాంటి ఎన్నో అంశాలు కింద స్థాయిలో ప్రభావితం చేస్తాయి కనుక ఖచ్చితంగా ఆలస్యం కొంత వాళ్ళకే మైనస్ అవ్వచ్చు అనేది నా భావన. ఇంకా ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి కొంత ఆలోచిస్తే మనము, వాళ్ళకు లాస్ట్ టైం 51% ఓట్ బ్యాంక్ ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ షర్మిలను రంగంలోకి దించింది. అంటే ఇన్ని రోజులు మనం పోటీ ఎవరి మధ్యన అనుకున్నాం, కేవలం జనసేన టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అనుకున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సమ్మిట్లో మాట్లాడుతూ కూడా మీకు ప్రధాన పోటీదారు ఎవరంటే జనసేన అండ్ టీడీపీ అని చెప్పడం జరిగింది.
అవును. అవును.
కానీ నేనేమంటానంటే ఈరోజు 2014 నుంచి ఒక్క ఎంపీ కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీకి లేరు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో, అటు పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి. ఈరోజు వాళ్ళు ఎక్కడో 1.18% ఓటు బ్యాంకుతో ఉన్నటువంటి పార్టీ ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డను తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంటే వాళ్ళకు కొంత ఎంతో కొంత ఈ ఎన్నికల్లో వాళ్ళు మేము కూడా పోటీలో ఉన్నాము అని చెప్పుకుండే ఒక ప్రయత్నానికి ఒకరు దొరికారు వాళ్ళకు. ఆ కోణంలో ఆలోచించినప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు టీడీపీకి కన్సాలిడేట్ అయితే వీళ్ళకు లాభపడతారు. ఒకవేళ ప్రభుత్వం కొనికి ఎంతో కొంత వ్యతిరేకత ఉంది అనుకున్నాం, ఆ వ్యతిరేక ఓటు ఈరోజు షర్మిల చీల్చింది అనుకుంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఉండే ఓటు వైఎస్ఆర్సీపీకి పడినప్పుడు ఖచ్చితంగా అధికార పక్షానికి లాభం అవుతుంది అనేది నా భావన.
ఓకే. సో ఇప్పుడు ఏదైతే షర్మిల గారు వస్తే ఓటు చీలిస్తే అది అధికార పక్షానికే లాభపడుతుంది.
లాభపడుతుంది. అవును. అవును.
వ్యతిరేక ఓటు ఒకవేళ చీలితే అటు వెళ్తుంది.
వ్యతిరేక ఓటు సహజంగా మనం ఏమనుకుంటాం, ఇప్పుడు తెలంగాణలో మనం చూసామండి. ఇప్పుడు ఇక్కడ అందరు ఏమనుకున్నారు, ఖచ్చితంగా కేసీఆర్ పవర్లోకి రాబోతున్నారు అనుకున్నారు. ఆల్మోస్ట్ చాలా సర్వేలు చూసాం మనం కూడా.
అవును.
కానీ ఇక్కడ ఏం జరిగింది, నల్గొండ, ఖమ్మము ఇలాంటి ఏ జిల్లాలు అయితే ఉన్నాయో, వరంగల్ ఇలాంటి జిల్లాలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి హోల్డ్ వచ్చింది. ఇంకొకటి షర్మిల కూడా ఇక్కడ ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. అన్కండిషనల్గా నేను కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తున్నాను. అలాగే తెలుగుదేశం కూడా రేవంత్ రెడ్డి గారితో కలిసి వాళ్ళ జెండాలను చూసినాం మనం. అంటే ఎవరైతే కేసీఆర్ గారి వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళంతా ఒక సైడ్ నిలబడ్డారు. కాబట్టి ప్రజల ఓటు కూడా ఇక్కడ మైగ్రేట్ అయింది, కన్సాలిడేట్ అయింది. ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్లో ఏమంటానంటే, ఏదైతే ప్రభుత్వానికి కొంత వ్యతిరేకం ఉంది అనుకుంటే ఆ ఓటు టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళ కూటమికి కన్సాలిడేట్ అయితే అప్పుడు ఎంతో కొంత ప్రభుత్వానికి కొంత నష్టం జరుగుతుంది. ఈరోజు కన్సాలిడేట్ కాకుండా ఆ ఓటును షర్మిల రూపంలో, కాంగ్రెస్ రూపంలో ఈరోజు షర్మిల ప్రకటించడం జరుగుతుంది. నేను మా పార్టీ కూడా 175 స్థానాల్లో 25 పార్లమెంట్లో పోటీ చేస్తామని అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత ఓట్ బ్యాంక్ చీల్చే అవకాశాలు ఉంటుంది కదా.
అవును.
ఈరోజు షర్మిల గారు కూడా చూస్తున్నాం, ఈరోజు ఉదయం ఉండవల్లి గారిని కలవడం, మొన్న కొణతాల గారిని కలవడం, అంటే ఆమె కూడా వాళ్ళ నాన్నకున్నటువంటి ఒక లెగసీ అనండి, వాళ్ళ నాన్నగారితో ఉన్న పరిచయాల వల్ల కొంత ఆమె మొబిలైజ్ చేసి కన్సల్ట్ చేసేటువంటి ప్రాసెస్ స్టార్ట్ చేసింది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఇటు వైసీపీలో టికెట్ రాని వాళ్ళు, అటు జనసేనలో టీడీపీలో టికెట్ రాని వాళ్ళు రేపు ఖచ్చితంగా షర్మిలను ఆశించేటువంటి అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి ఎమ్మెల్యే స్థాయిలో పోటీ చేస్తున్నాడంటే తనకు కూడా ఒక 2 మండలాల్లో, ఒక మండలాలలో ఒక 3-4 వేల ఓట్లు చీల్చేటువంటి అవకాశం ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే 2014లో జనసేన తరపున అభ్యర్థులను పెట్టలేదు కాబట్టి ఆ రోజు పవన్ కళ్యాణ్ చెప్పిన ఓటంతా టీడీపీకి కన్సాలిడేట్ అయింది. 2019లో పవన్ అభ్యర్థులను పెట్టారు. పవన్ కళ్యాణ్ అభ్యర్థులు రాష్ట్రంలో మిగతా సాట పెద్ద ప్రభావం లేకపోయినా ఉమ్మడి తూర్పుగోదావరి, గోదావరి జిల్లాలలో ఆలోచిస్తే చాలా ప్లేస్లలో 30,000, 15,000, 22,000 ఓట్లు జనసేన అభ్యర్థులు రావడం చూసాం. అంటే ఖచ్చితంగా ఆ ఓటు కన్సాలిడేట్ ఎలా అవుతుంది అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. అట్లనే ఈరోజు షర్మిల పోటీ పెట్టడం వల్ల షర్మిల పెట్టిన అభ్యర్థులు కూడా 4,000, 3,000 ఇలాంటి ఓట్లు చీల్చినప్పుడు అది ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు పక్కకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఇండైరెక్ట్గా జగన్కే హెల్ప్ అవుతుంది, ఇప్పుడుండే ప్రభుత్వానికి హెల్ప్ అవుతుంది అనేది నా భావన.
ఓకే. సో ఇప్పుడు ఎలక్షన్స్ విషయాన్ని చూసుకుంటే కనుక వీళ్ళిద్దరూ 2024 ఎన్నికలకు కలిసి వెళ్తామని చెప్పారు, ఉమ్మడి కార్యాచరణ ప్రకటిస్తాము ఇవన్నీ కూడా చెప్పారు, కలిసి సభలో సమావేశం నిర్వహిస్తారని చెప్పి అనుకున్నారు.
అవును, అవును, మేనిఫెస్టో కూడా. అవును, అవును,
పొత్తులో ఉన్న పార్టీలు సహజంగా అలా చేస్తాయి కాబట్టి.
అవును, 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 అవును,
కానీ ఇప్పుడు అంటే ఎవరి స్కెడ్యూల్ వాళ్ళు ప్రకటించేస్తున్నారు కదా, 27 తర్వాత నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు సభలు సమావేశాలకి ఆయన ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు.
అవును, అవును,
తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత వెళ్తారని చెప్పి నాదెండ్ల మనోహర్ చెప్పడం.
అవును, అవును, అవును.
విడివిడిగా ఎందుకు జరుగుతున్నాయి సార్ ఇప్పుడు?
అదే నేనేమంటానంటే ఇందాక నేను ఒక పాయింట్ చెప్పాను మీకు, అండర్లైన్ చేసుకుంటే 2014లో వాళ్ళ అభ్యర్థులను పెట్టలేదు కాబట్టి ఓటు కన్సాలిడేట్ అయింది. 2019లో వాళ్ళ అభ్యర్థులను పెట్టారు, అంటే వాళ్ళ ఓటు వాళ్ళకు వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ గారి బలం 7.2% అనుకుందాం మనం, అంటే ఎన్నికల్లో వచ్చిన స్టాటిస్టిక్ ప్రకారం. ఈరోజు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, మా బలం పెరిగింది అంటున్నాడు. గతంలో మీరు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు చూస్తే ఇన్ని రోజులు నేను తగ్గాను, ఇప్పుడు టీడీపీ తగ్గాలని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇంకొకసారి ఏం మాట్లాడడం జరిగింది, మీరు అందరూ నన్ను సీఎం సీఎం అంటారు కానీ నా కులం వల్లే నాకు ఓట్లేరని చెప్పడం జరిగింది. అంటే ఒక ఆర్గనైజేషన్ బూత్ లెవెల్లో, మండల స్థాయిలో స్ట్రెంత్ లేనప్పుడు ఆ ఎలక్షన్ చాలా స్ట్రాంగ్గా పోదు.
ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా ఆర్గనైజేషన్ కింది స్థాయిలో బలం ఉన్నప్పుడే వాళ్ళకు ఎన్నికల్లో కానీ సీట్లు కానీ ఓట్లు కానీ రాబట్టుకునేటువంటి ఒక మెకానిజం ఉంటుంది తప్ప ఏదో ఒక నాయకుడిని పై స్థాయిలో చూసి ఓట్లేసేటువంటి స్థాయి కొద్ది వరకే ఉంటుంది. కింద స్థాయిలో కూడా మనకు ఒక మెకానిజం, ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ ఉండాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఆ స్ట్రెంగ్త్ లేదు, అదే నేను అంటున్నాను. తిరుపతిలో కూడా చూసాము, చాలామంది టీడీపీతో కలిసి సమావేశాలు పెట్టడం లే వాళ్ళు, అంటే మా దారి మాదే అంటున్నారు. ఇంకా జగ్గయ్యపేట అనుకుంటాను, జ్యోతుల నెహ్రూ గారి నియోజకవర్గం, సో అక్కడ కూడా కొంత విభేదాలు, అలాగే అనకాపల్లిలో కూడా కొంత విభేదాలు, అక్కడక్కడ కొన్ని విభేదాలు చూస్తున్నాం. అంటే పై స్థాయిలో టీడీపీ జనసేన అగ్రనాయకులు కలిసినంతగా కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త కానీ కింది స్థాయిలోని ద్వితీయ శ్రేణి లీడర్సు కలవడం లేదు. ఎందుకు కలవడం లేదంటే వాళ్ళు 5 ఏళ్ళు మేము పనిచేసినాము అంటే జనసేన తరపున మేము ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అనుకున్నాము, అంటే జనసేనకు రాజ్యాధికారం వస్తుంది అనుకున్నాము, కానీ మళ్ళీ ఈయన తిరిగి తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడినే మోస్తున్నారు, అదే పల్లకి మోయడానికి పార్టీ ఎందుకు పెట్టాలని చెప్పి చాలామంది జనసేనలోని కీలక నాయకులు బయటకు వచ్చి మాట్లాడడం కూడా మనం చూసినాం. ఇంకొకటి ఇక్కడ వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారితో ఉన్నటువంటి చాలామంది కీలక నాయకులు కూడా ఎందుకు బయటికి పోతున్నారు అంటే అక్కడ ఆయనకు అందరినీ కలుపుకపోయి ఒక కలెక్టివ్గా పనిచేసేటువంటి ఆలోచన లేదు, ఆయన వేరే వాళ్ళ కొరకు పనిచేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఇక్కడ వైసీపీ చేస్తుంది. నేనేమంటానంటే ఒక పార్టీ ఎదగాలంటే కింది స్థాయి నుంచి నిర్మాణం జరగాల. 2014లో పార్టీ పెట్టి ఈరోజు దాదాపు 10-11 సంవత్సరాలు పూర్తయినా కూడా మండల స్థాయి కన్వీనర్లు కానీ, 175 నియోజకవర్గాలకు నియోజకవర్గ కన్వీనర్లు కానీ, జిల్లాలకు ఒక కార్యవర్గం కానీ, మండల స్థాయిలో కార్యవర్గం కానీ, గ్రామ స్థాయిలో బూత్ లెవెల్ కమిటీలు లేనప్పుడు ఆ పార్టీకి నెంబర్ గేమ్ ఎలా వస్తుంది, ఆ పార్టీ రాజ్యాధికారంలోకి ఎలా వస్తుంది? వాళ్ళకి ఎప్పుడైనా ఫ్లోక్లో రావాల్సింది ఏంటంటే ఒక 20 స్థానాలలో పొత్తులో పోటీ చేస్తే ఒక మంచి నెంబర్ వస్తే ఆ రోజు వాళ్ళు కొంత ప్రభుత్వంలో రోల్ ప్లే చేయొచ్చు తప్ప రాజ్యాధికారం ఎలా వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ మనమే మాట్లాడుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు బిగ్ నెంబర్ ఉన్నటువంటి పార్టీ, 14 ఏళ్ళు సీఎంగా ఉన్నటువంటి పార్టీ, టీడీపీలో వాళ్ళకు బిగ్ నెంబర్ ఉన్నప్పుడు వాళ్ళకు తక్కువ నెంబర్ ఉన్న వ్యక్తికి సీఎం పదవి ఎక్కడని ఇస్తారా? Make sense, simple logic. ఇప్పుడు పాలిటిక్స్లో ఏదైనా నెంబర్ గేము, ఏదైనా మ్యాజిక్ నెంబర్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను మారుస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థులను ప్రకటించకపోయినా అర్థం ఏంటి అంటే బలమైన అభ్యర్థులను మనం పోటీలో పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా ఎవరి ఎక్సర్సైజ్ వాళ్ళు చేస్తున్నారు. అలాంటప్పుడు రేపు 175 స్థానాల్లో పవన్ కళ్యాణ్ కేవలం 25 స్థానాల్లో ఇచ్చారనుకుందాం మనం. ఒకవేళ పవన్ కళ్యాణ్ 25 సీట్లలో గెలిచినారు అనుకుందాం కాసేపు, కానీ 25 స్థానాలు గెలిచిన వ్యక్తికి ఆ రోజు ఎక్కువ సీట్లు వచ్చినటువంటి పార్టీ ఈయనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారా? ఆ రోజు టీడీపీ నాయకులు దాన్ని ఒప్పుకుంటారా? ఒప్పుకోరు ద్వితీయ శ్రేణి నాయకులు. ఆల్రెడీ మనం చింతలపూడి ఎమ్మెల్యే ఎవరో సంథింగ్ అనుకుంటాను, ఆయన అన్నట్టు కూడా మనం చూసినాం. పవన్ కళ్యాణ్ సొంత వాళ్ళ అన్నయ్యనే గెలిపించుకోలేదు, ఆయన ఏం గెలిపిస్తారు అన్నటువంటి విమర్శలు కూడా చూసినాం. అంటే నేనేమంటానంటే ఈరోజు పవన్ కళ్యాణ్తో అవసరం ఉంది కాబట్టి ఆయన ఇంటికి పోతారు, ఆయనను పొగుడతారు, ఆయనను కొంత పైకి లేపడం జరుగుతుంది. రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో చూసినాం. ఆ రోజు 2014లో వీళ్ళు పవర్లోకి వచ్చిన తర్వాత ప్రశ్నిస్తున్నాను అన్న వ్యక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారి పైన ఎలాంటి దాడి చేశారు, ఎలాంటి విమర్శలు చేశారో చూసాం. అంటే నేనేమంటానంటే పవర్ రాకముందు ఈక్వేషన్స్ ఒక రకంగా ఉంటాయి, పవర్ వచ్చిన తర్వాత ఈక్వేషన్స్ ఒక రకంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కొలేషన్ వల్ల ఒక అడ్వాంటేజ్ ఎంత ఉంటుందో, అంటే ఓటు కన్సాలిడేషన్ అనే రూపం ఒక అడ్వాంటేజ్ ఎంత ఉందో, నెగిటివ్స్ కూడా అంత ఉంటాయి అనేది నా భావన.
Yes. So sir, finally ఇంత అంటే కారణాలు ఏవైనా కానీ అభ్యర్థుల ప్రకటన అనేది ఆలస్యం అవడం వల్ల ప్రజల్లోకి వెళ్ళడం కానీ, తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పుకోవడం కానీ, ఇటువంటి ఇవన్నీ ఆలస్యం అవడం వల్ల పార్టీకి నష్టం కదా.
ఖచ్చితంగా డిలే అవుతాయి కదా. ఇప్పుడు ఎవరైనా కానీ నేనేమంటా అంటే అదే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. ఈరోజు 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మనం విభజనకు ముందు చంద్రబాబు నాయుడుకి ఎంత క్రెడిబిలిటీ ఉంది ఏంటి ఆ హిస్టరీ పక్కన పెడితే ఇప్పుడు ఈ 10 ఏళ్లలో కూడా చాలామంది ఓటర్స్, కొత్త ఓటర్స్ రావడం, సమాజంలో మార్పులు, అంటే విభజన తర్వాత విభజన ఎందుకు జరిగింది మనకు? ఆ రోజు హైదరాబాద్ సెంటరిక్గా మొత్తం అభివృద్ధి కేంద్రీకృతం అవడం వల్ల, అంటే రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ అంతా తీసుకొచ్చి హైదరాబాద్లో ఖర్చు పెడుతున్నారు, ఒక ప్రాంతమే ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది, మిగతా వెనుకబడిన ప్రాంతాలు వెనుకబడి గురవుతూనే ఉన్నాయనేది ఒక ప్రధాన కారణం ఆ రోజు ఉద్యమం రావడానికి. సో ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేశారు, శివరామకృష్ణన్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ కంటే ముందే నారాయణ కమిటీ వేసుకొని ఆయన సొంత నిర్ణయాలను ఆయన ఇంప్లిమెంట్ చేశారు. ఒకవేళ ఆయన నిర్ణయాలు మంచివి అయ్యి ఉంటే ఆ రోజు 23 సీట్లు ఎందుకు వస్తాయి అంటే వాళ్ళ నిర్ణయాన్ని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు వ్యతిరేకించడమే కాకుండా కృష్ణా గుంటూరులోని ప్రాంతాలు కూడా వ్యతిరేకించినట్టుగా మనం చూడాలి నెంబర్ ఆధారంగా. సో ఈరోజు మళ్ళీ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, మళ్ళీ మా అజెండా అమరావతి అంటున్నారు. ఇక్కడేమో వీళ్ళు 3 రాజధానులు, మాకు అన్ని ప్రాంతాలు సమాన దృష్టి అంటున్నారు. అంటే ఇలాంటి అంశాలే మళ్ళీ చర్చకు రావాలా. ఇలాంటి అంశాలు చర్చకు రాకుండా కేవలం వ్యక్తిగత అజెండా చర్చకు వస్తుంది. అంటే మళ్ళీ అవినీతి ఆరోపణలు అంటారు, వీళ్ళేమో వెన్నుపోటు అంటారు. అంటే నేనేమంటానంటే ఈ ఆరోపణలు విని విని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా బోరు కొట్టింది. ఈ విషయాలు డ్రైవింగ్ ఫోర్స్గా పనిచేయవు. ఒకవేళ నిజంగా వివేకానంద రెడ్డి గారి హత్య విషయమే పనిచేసి ఉంటే 2019కి ఎన్నికలకు ముందే కదా ఆ హత్య జరిగింది. ఒకవేళ ఆ హత్య ఆరోపణలు అవి ఆరోపణలుగానే చూడాలి మనం, అవి కోర్టులో విషయం ఉన్న సబ్జెక్ట్ కాబట్టి the court will decide who is convict అనేది, who is convict acquittal అనేది the court will decide. So ఇలాంటి అంశాలు పెద్ద ప్రభావితం ఉండదు. ఏ అంశాలు ప్రభావితం ఉంటాయి? నువ్వు ఏం చేయబోతున్నావు, నీ మేనిఫెస్టో ఏంటి, గతంలో నువ్వు ఏమి హామీలు ఇచ్చావు, ఏమి నెరవేర్చావు అనేది ప్రధాన చర్చ జరుగుతుంది. అంటే వీళ్ళు ఆ చర్చ జరగకుండా వ్యక్తిగత చర్చ తెస్తున్నారు. అంటే ఇక్కడ వీళ్ళ ఉద్దేశం ఏంది, అజెండా పైన చర్చ జరిగితే, మేనిఫెస్టో పైన చర్చ జరిగితే మన తప్పులు బయటకు వస్తాయి. అంటే ఈరోజు వీళ్ళు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో చాలా క్లియర్ ఉంది, సింపుల్ మేనిఫెస్టోను వీళ్ళు రిలీజ్ చేశారు. మనం ఎంత కాదనుకున్నా నాడు నేడు చూస్తున్నాము, తర్వాత అమ్మ ఒడి, గోరు ముద్ద, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, రైతు భరోసా, ఇట్లా అనేక పథకాల ద్వారా వేల లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ కూడా మిడిల్ మ్యాన్ లేకుండా డీబీటీ ద్వారా పేద ప్రజలకు, బెనిఫిషరీస్కు జరుగుతుంది. ఒకవేళ బెనిఫిషరీ లిస్ట్ కూడా కోట్లలో చూస్తున్నాం. కాబట్టి వీళ్ళు ఏమనుకుంటున్నారు, మాకు ఎలాంటి ప్రచారం చేసుకున్నా మా ద్వారా లబ్ధి పొందితే ఓటేయండి. ఇంకోటి, మన దేశ రాజకీయాల్లో మీరు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేస్తే ఈ ఎన్నికలు చాలా ప్రత్యేకంగా చూడాలి. ఇంతవరకు దేశంలో ఏ నాయకుడు కూడా, ఏ ప్రభుత్వం కూడా నాకు మంచి జరిగితే ఓటేయండి అని కాల్ చేయలేదు. ఏం కాల్ చేస్తారు? నేను ఈ ఉన్న 5 ఏళ్లలో కొన్ని అమలు చేశాను, మీరు నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే మిగిలి ఉన్న పనులు చేస్తానని చెప్పి కాల్ చేస్తారు ఏ నాయకులైనా. కానీ ఈయన ఏం చెప్తున్నాడు, మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, నాకు మంచి జరగకపోతే మీరు ఇంకొకరికి ఓటేయండి అని చెప్తున్నాడంటే వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ అలాంటిది. అంటే మేము ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలను టచ్ చేశాము, మధ్యతరగతిని టచ్ చేశాము అనేటువంటి ఒక భరోసా వీళ్ళ దగ్గర కనపడుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే గతంలో వీళ్ళ మేనిఫెస్టోనే వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసేశారు అనేటువంటి ఆరోపణలు చూసినాం మనం. అంటే వీళ్ళకు ఒక భయం ఉంది. అంటే ఖచ్చితంగా గతంలో మనం చూసినాం రైతు రుణమాఫీ అనేది చంద్రబాబు నాయుడు టైంలో సరిగా అమలు కానిటువంటి పథకం. కేవలం ఎన్నికల ముందే వాళ్ళు పింఛన్ను కొంత పెంచడం, ఎన్నికల ముందే నిరుద్యోగ భృతి ఇవ్వడం, ఎన్నికల ముందే అన్న క్యాంటీన్లు పెట్టడం. సో ఇలాంటివన్నీ మనం చూసినారు కదా. అంటే ప్రజలు నేనేమంటా అంటే 14-19, 19-24 కంపేర్ చేసుకుంటారు అంటాను. కంపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాతావరణం వైఎస్ఆర్సీపీకే కొంత అడ్వాంటేజ్ ఉంది అనేది నా భావన.
Yes, thank you sir Ramnath గారు, thank you.